హాయ్ అండి, నమస్తే. నేను Yesu Raju, welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి, నానమ్మల కాలం నాటి రాగి అంబలిని టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మన డైలీ మెనూలో ఉదయాన్నే ఒక గ్లాస్ తీసుకున్నప్పటికీ కూడా ఈ వేసవికి ఒక సంజీవినిలాగా హెల్ప్ అవుతుందండి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ రాగి అంబలిని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక టిక్ బాటమ్ ఉండే ప్యాన్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు నుండి రెండు కప్పుల వరకు రాగిపిండి వేసుకోండి. నేను ఇక్కడ మొలకల రాగిపిండి వాడుతున్నాను. మీరు రెడీమేడ్ రాగిపిండి కూడా ఈ రెసిపీలో వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న రాగిపిండిలోకి ఒకటి నుండి నాలుగు కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ముందు రెండు కప్పులు వేసి విస్కర్తో బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు కప్పులు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూస్తే ఇట్లా రావాలన్నమాట, మజ్జిగ కన్సిస్టెన్సీ రావాలి. ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టండి. స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఈ ప్యాన్ పెట్టి కంటిన్యూగా ఈ రాగి పిండి మిశ్రమం అనేది కలుపుకోవాలన్నమాట. మీరు నిజానికి రాగిపిండి అనేది మూడు నాలుగు పొంగులు రాబోతుకి చిక్కబడిపోతుంది. అలా ఉడికింది అని తీసుకోవడం వల్ల కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇట్లా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. నాకు ఇక్కడ రాగిపిండి ఉడకడానికి పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాల వరకు టైం తీసుకుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలాగా దగ్గర పడుతుంది. ఇలా పడిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా కుక్ చేయండి. మీకు ఇక్కడ ఉడికింది అని తెలియడానికి రాగి పిండి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ముందు లైట్ కలర్ ఉంటుంది. ఇలా ఉడికింది అని తెలియ తెలియడానికి ఇక్కడ ముదురు రంగులోకి ఇది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇట్లా వచ్చింది అంటే కనుక రాగి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. ఎలా ఉడికిందంటే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేసి మూత పెట్టేసేసి కడాయిని పక్కకి దించేయండి. ఇలా పక్కకి దించేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఈ కడాయిని చల్లారనివ్వండి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకుని అందులోకి లీటర్ పావు వరకు వాటర్ అనేది తీసుకోండి. అంటే ఇక్కడ నేను నాలుగు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. లీటర్ పావు నుండి లీటర్న్నర వరకు వాటర్ అనేది తీసుకోవాలి. ఈ వాటర్ ఎందుకని మనం తీసుకుంటున్నామంటే ఈ రాగి అంబలి కోసం మనం ఇక్కడ ఈ రాగి పిండిని ముద్దలు కట్టి ఊరేయాలన్నమాట. ఇలా ఊరేయడం వల్ల మనకి పొద్దున్నే పొట్టకి అలాగే చలవ చేసే మంచి బ్యాక్టీరియా అనేది ఇందులో ఉత్పన్నమవుతుంది. చల్లారిపోయిన రాగి పిండిల మిశ్రమంలోంచి ఇలా ఉండలు చేసేసేసి వాటర్లో డిప్ అయ్యే విధంగా వేసేయాలండి.
ఇలా వేసేసి ఇది నైట్ అంతా ఒక టెన్ అవర్స్ పాటు పొద్దున్నే మూత పెట్టేసేసి ఫర్మెంట్ అవ్వాలన్నమాట. ఈ గిన్నెని నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగే ఈ ఈ రాగి ముద్దల్ని ఒకసారి చూద్దాం పదండి. ఇక్కడ మీకు వాటర్ కలర్ అనేది చూస్తే అర్థమైపోతుంది, చక్కగా ఊరిపో ఊరింది, నానాయి అన్నమాట, సోక్ అయ్యాయి రాగి పిండి ముద్దలు. ఇలాగా నానిన తర్వాత చెయ్యి పెట్టేసేసి చక్కగా ఎక్కడ ఉండలనేవి లేకుండా చేతితో సాధ్యమైనంత మేరకు చక్కగా మెదిపేసేసేయండి. ఇలా చక్కగా మెదిపేస్తూ చేతితో మెదిపేసిన తర్వాత ఒక జల్లెడలోకి వాటర్ అంతా గిన్నెని పెట్టేసేసి డ్రైన్ అవుట్ చేసేసేయండి. ఎంత మెదిపినా ఎక్కడో దిక్కున గడ్డలు అనేవి ఉంటాయి, అందుకని ఇక్కడ మనం జల్లెడ పెట్టి డ్రైన్ అవుట్ చేస్తున్నాం. ఇలా డ్రైన్ అవుట్ చేసిన తర్వాత గిన్నెని పక్కన పెట్టేసేయండి. మరో చిన్న గిన్నె బౌల్ తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. ఇలా తీసుకున్న పెరుగుని ఒక విస్కర్తో బాగా విస్క్ చేయండి. మీరు పెరుగును కనుక ఇలాగ అందులోకి వేసేస్తే రాగి జావ టెక్స్చర్ పాడైపోతుంది. తరకలు లేకుండా బాగా విస్క్ చేసేసిన తర్వాత ఇందులోకి యాడ్ చేసేసి విస్కర్తో బాగా అది ఇది కూడా బాగా కలిసే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా విస్క్ చేస్తూ ఉండండి. ఇలాగ విస్క్ చేయడం వల్ల బాగా మిక్స్ అయిపోయి మనకి కన్సిస్టెన్సీ అనేది ఇట్లా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు రాళ్ళ ఉప్పుని వాడుతున్నాను. రాళ్ళ ఉప్పు వేసేస్తే అంతేనండి, రాగి అంబలి టేస్టీగా మనకి రెడీ అయిపోతుంది. ఇది వెయిట్ లాస్ అవ్వే అవ్వాలనుకునే వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. డైలీ ఒక పొద్దున్న ఒక గ్లాస్ తీసుకున్నప్పటికీ కూడా వెయిట్ లాస్ చక్కగా అయిపోతారు. మరి ఈ పద్ధతిలో రాగి అంబలి తయారు చేయడం ఈజీ కాబట్టి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju home food channel subscribe చేసుకోండి.